New Jersey లోని సాయి దత్త పీఠంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు ఐదు వేల మంది భక్తులు నూతన సంవత్సరం సందర్భంగా ఆలయానికొచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
సాయిరాం, శ్రీమాత్రే నమః. ఎవరైతే టీవీ నైన్ వీక్షిస్తున్నారో ప్రేక్షక మహాశయులందరికీ, భక్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. మన సాయి దత్తపీఠం శ్రీవిష్ణు దేవాలయంలో మీ అందరికీ తెలుసు, థర్టీ ఫస్ట్ నైట్ మనం సెలబ్రేషన్ చేసుకుంటాం ఫస్ట్. ఆ తర్వాత జనవరి ఫస్ట్ చూస్తున్నారు కదా, అలా సెలబ్రేషన్ జరుగుతూనే ఉంటుంది కంటిన్యూ. వచ్చిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఉన్నంతవరకు బాక్సులు ఇబ్బంది లేకుండా బాక్స్ ప్యాక్ చేసి మన మహాప్రసాదాన్ని అందిస్తున్నారు మా వాలంటీర్స్. వచ్చిన వాళ్ళందరూ బయట చల్లగా ఉన్నా కూడా ఇంతమంది వచ్చి పిల్లలతో పెద్దవాళ్ళు వస్తున్నారు. చల్లగా ఉండటం వల్ల ముందు పిల్లలకి, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ లైన్లో కాకుండా విడిగా పంపిస్తున్నాము. ఈరోజు ఇన్ని వేల మంది, సుమారు ఇప్పుడు చెప్పేది నాలుగు వేల నుండి రెండు వేల మంది వచ్చి ఉన్నారు. ఐదు ఆరు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ఎవరైతే వచ్చారో వారందరికీ, అలాగే ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాలంటరీ వర్క్ వాళ్ళకి, డైరెక్టర్స్కి, అలాగే స్టాఫ్కి, ప్రతి ఒక్క దాతలకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికి కూడా గణపతి, శంకర భగవాన్, శ్రీమాత, శ్రీ వెంకటేశ్వర స్వామి, సాయినాథ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. మీ అందరికి కూడా ఈ కొత్త సంవత్సరం చల్లగా ఉండాలని, మీ అందరికి బాగుండాలని, మీ పిల్లలు విద్యల్లో పైకి వెళ్ళాలని, మీ పేరెంట్స్ ఎక్కడున్నా ఎక్కడున్నా ఇండియాలో ఉన్నా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని, మీ ఉద్యోగాలు నిర్విఘ్నంగా ఉండి ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే టీవీ నైన్ యాజమాన్యానికి, టీవీ నైన్లో ఉన్న మీ అందరికి కూడా ఆ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సాయినాథ శ్రీమాత అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీమాత్రే నమః.